నీ జీవితంలో ఎదురవుతున్న నానా విధమైన శోధనలు నీలో కొన్నిటిని తొలగించడానికి, కొన్నిటిని రప్పించడానికే వస్తున్నాయి తప్ప నిన్ను పాడు చేయడానికో నాశనం చేయడానికో రావట్లేదు. ఈరోజు నీకు వచ్చిన ప్రతి శ్రమ, ప్రతి బాధ, ప్రతి ఇబ్బంది, ప్రతి అప్పు, ప్రతి వ్యాధి, ప్రతి కలత నిన్ను ఘనపరచడం కోసమే, నిన్ను మహిమపరచడం కోసమే, నీ వ్యక్తిత్వ సౌందర్యాన్ని పెంచడం కోసమే, నిన్ను ఆశీర్వదించడం కోసమే. గుర్తుపెట్టుకో, ఈ చేదైన అనుభవాలు ఆట్టేకాలం నీకుండవు. రాబోతున్న దినాలు నీవు ఆశీర్వాద కారణమవుతావు, దీవించబడతావు, నీవు కూడా సమృద్ధి పొందుతావు, నీవు కూడా ఇతరులకు ఇచ్చే స్థితిలో ఉంటావు, నీవు ఆరోగ్యవంతుడు అవుతావు, ఆరోగ్యవంతురాలు అవుతావు. నా తండ్రి నిన్నలా హెచ్చించబోతున్నాడు, నిన్నలా ఆశీర్వదించబోతున్నాడు, నిన్నలా వర్ధిల్ల చేయబోతున్నాడు.
తండ్రి నిన్నలా హెచ్చించబోతున్నాడు, నిన్నలా ఆశీర్వదించబోతున్నాడు, నిన్నలా వర్ధిల్ల చేయబోతున్నాడు.
ఆయన మాటలు వినటానికి జాగ్రత్త పడు, ఆయన హెచ్చరికలు తీసుకోవడానికి జాగ్రత్త పడు.
ఆయన మాటలు వినటానికి జాగ్రత్త పడు, ఆయన హెచ్చరికలు తీసుకోవడానికి జాగ్రత్త పడు.
అవి బ్రతుకు సూత్రాలు.
అవి బ్రతుకు సూత్రాలు.
నువ్వు ప్రార్థిస్తే దేవుడు వింటున్నాడు, నువ్వు ప్రార్థిస్తే దేవుడు వింటున్నాడు, నువ్వు కన్నీరు గారిస్తే దేవుడు దాన్ని పట్టించుకుంటున్నాడు, నువ్వు మాట్లాడే మాటలు దేవుడు శ్రద్ధగా ఆలకిస్తున్నాడు. నువ్వు ఎవరి గురించి అయితే ప్రార్థిస్తావో నీ ప్రార్థన వారి పక్షంగా దేవుడు వింటున్నాడు, ఖచ్చితంగా వారికి జవాబిస్తాడు, భయపడొద్దు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే నీ విలువ పరలోకంలో గొప్పది, నీ మాటకి పరలోకంలో విలువ ఉంది.